Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 36వ భాగాన్ని వినేద్దాం. రామ్ ఆలోచనలో పడతాడు. ఇంతలో వంశీ నుండి కాల్ వస్తుంది మహాకి. మహా రామ్ ఇంకా వేణును చూస్తుంది. వంశీ అంటూ తన కోపాన్ని మొత్తం నిన్ను ప్రశ్నల రూపంలో వేధించడానికి అవుతుంది. లిఫ్ట్ చేయకు, నేను పక్కనే ఉన్నానని మెసేజ్ చేయి. సరే అంటూ మెసేజ్ పెడుతుంది. రామ్ నెక్స్ట్ ఏంటి అంటాడు వేణు. నెక్స్ట్ ఏదైనా కూడా ముందు మనకి ఆ నకిలీ జానకి డీటెయిల్స్ తెలియాలి అనుకుంటూ ఒకరినొకరు చూసుకుంటారు ముగ్గురు. మహా మెసేజ్ చూసి అసహనంగా ఇంకో గంటలో నన్ను నా గదిలో ఒంటరిగా కలవాలి అంటూ వార్నింగ్ ఇస్తాడు మెసేజ్లో టైప్ చేసి. మెసేజ్ చూసి నువ్వు వెళ్తున్నావా మహా అంటాడు. కానీ రామ్ మహాని ఈ కోపంలో ఏమైనా చేస్తే లేదు, వాడు మహాని ఖచ్చితంగా ఏం చేయడు, ఖచ్చితంగా ఇదంతా రాజమాత కోపానికి ప్రభావం అవుతుంది. ఈ 3 రోజులుగా వాడు అనుభవించిన అశాంతి, ఈరోజు రాజమాత కోపం అంతా కూడా మహా ఏ ధైర్యంతో ఇదంతా చేసిందని నిలదీయడానికే రమ్మంటున్నాడు. కానీ మహా జాగ్రత్త, జాను గురించి వాడు ఏ విధంగా భయపెట్టినా భయపడకు, నువ్వు కేవలం ఎప్పటిలానే వాడితో మాట్లాడాలి, అర్థమైందా? సరే అంటుంది మహా. సరే ఏం జరిగినా ఈ బ్లూటూత్ నీ చెవిలో పెట్టుకో, వాడికి కనపడకుండా మేనేజ్ చేయి అంటూ బ్లూటూత్ ఇస్తాడు. ఇంతలో రాఘవ్ కాల్ చేయడంతో కాల్ లిఫ్ట్ చేస్తాడు రామ్. రూమ్లోనే ఉన్నాను రమ్మంటాడు. సరే నువ్వు వెళ్ళు, కానీ జాగ్రత్త అంటూ పంపేస్తాడు. రాఘవ్ మహా గదికొస్తాడు. డీటెయిల్స్ చెప్తాడు రామ్కి. తన అసలు పేరు మేనక, తండ్రి చిన్నతనంలోనే చనిపోయారా, తల్లి ఇద్దరు చెల్లెలు, తనదే కుటుంబ బాధ్యత మొత్తం. వంశీతో డిప్లొమా పూర్తి చేసింది. కాలేజీలో ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్. అలానే కంటే వంశీ అంటే తనకిష్టం అనగానే రామ్ వింటూ ఉంటాడు. ఇది తన అసలు ఫోటో అంటూ తన ఫోటో ఇస్తాడు. మరి జాను రూపం? జానకి ఇలా తనకి ప్లాస్టిక్ సర్జరీ చేయించాడు. ఇవి సర్జరీ రిపోర్ట్స్ అండ్ డీటెయిల్స్. కానీ రాఘవ్, వంశీ కంటే తన అవసరం ఉంది, మరి మేనకకి ఎందుకు ఒప్పుకుంది? డబ్బుకే కదా. ఒక విధంగా అలా కూడా అనుకోవచ్చు. అదే అయితే ఇప్పుడు వంశీ అకౌంట్లో ఏం లేదు, ఇంకా ఎందుకు తనకి హెల్ప్ చేస్తుంది అంటాడు వేణు. చేస్తుంది, వంశీ కోసం కదా అంటాడు రామ్. రాఘవ్ ఇంకా వేణులకి రామ్ మాటలు ఆంతర్యం అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఏం చేద్దాం? డబ్బే అయితే ఎలా అయినా మనం తనని మనకు హెల్ప్ చేసే విధంగా మార్చుకోవచ్చు. కానీ ఈ మేనకకి వంశీ అంటే ఇష్టం. ఈ ఇష్టాన్నే మనం ఆయుధంగా మార్చుకోవాలి అనగానే రామ్ని చూస్తూ రామ్ ప్లాన్ వింటూ ఉంటారు రాఘవ్ ఇంకా వేణులు. ఇక్కడ వంశీ గదికి మహా వస్తుంది. చైర్లో కూర్చున్న వంశీని చూసి భయపడుతున్నట్టు నటిస్తుంది. భయం నా ముందు నటన అంటాడు పైకి లేచి. చూడు వంశీ, నేనెందుకు నటిస్తాను? మరి నీకు నేనేం చెప్పాను, ఏం చేస్తున్నావు? నేనేం చేయను, రామ్ని నేను ఆపలేను. నేను చాలా ప్రయత్నించాను, కానీ ఆయన నాకు భయం అని నా గదిలోనే ఉంటాను అంటున్నారు.
అదే నీ గదిలో నీతో ఉండడానికి కారణమేంటి? నిన్ను ప్రేమిస్తున్నాడా అంటూ సూటిగా చూస్తాడు. మహా ఇంకా రామ్ ఇద్దరూ ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటారు. అది అంటూ రామ్ మాటలు గుర్తు చేసుకుంటుంది. ఏదైనా కూడా వాడి దృష్టిలో నువ్వు నా మనసులో ఉన్నావు అనే అనుకోవాలి. రామ్ మాటలు గుర్తు చేసుకుని తెలీదు, కానీ ఒక్క క్షణం కూడా నన్ను వదలడానికి సిద్ధంగా లేరు. కోపంతో పిడికిలు బిగిస్తాడు వంశీ. మరి నీ మనసులో అంటాడు వంశీ. కంగారుగా గుటకలు మింగుతూ ఉంటుంది. చెప్పు అంటాడు వంశీ. వంశీ, నీకు తెలుసు నాకు మా అక్క ముఖ్యం, ప్లీజ్ తనని వదిలే అంటూ ఏడుస్తుంది. నీకు నిజంగా మీ అక్కే ముఖ్యమైతే నేను పెట్టిన భయాన్ని కూడా మర్చిపో. ఈరోజు ఎంత పెద్ద నిర్ణయం నన్ను అడగకుండా ఎలా తీసుకున్నావు? అలా తీసుకున్నావంటే నా భయం మీ అక్క రెండింటినీ లెక్క చేయలేదనే కదా. లేదు, నాకు మా అక్క గురించి భయం ఉంది. మరి ఇదంతా ఎందుకు చేశావు? నీ వల్లనే, కేవలం నీ వలన రాజమాత గుండె నొప్పితో మంచాన పడ్డారు తెలుసా? నిన్ను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోమని చెప్తున్నారు. అది ఈ వంశీ ప్రాణం పోయినా జరగదు అంటాడు మహాను చూసి. కానీ వంశీ, నేను మహారాణి అయితే నాకు నచ్చింది చెయ్యొచ్చని నువ్వే కదా మాటిచ్చావు. ఇచ్చాను, కానీ నువ్వు నా మహారాణివి అయితేనే, ఆ రామ్ మహారాణిగా కాదు. ఇదివరకు ఫ్యాక్టరీ, ఇప్పుడు రాజవంశీకుల భూమి. రేపు ఈ పూర్తి రాజ సంపదను అందరికీ పంచిపెట్టి అందరినీ నడి రోడ్డు మీద పడదామని చూస్తున్నావా మీ అక్క ఆశయం కోసం? చూడు, నువ్వేం చేస్తావో తెలీదు, మొత్తం భూమి తిరిగి నా పేరు మీదకే రావాలి. అలా చేస్తే రాజవంశం మహారాణి ఇచ్చిన మాట వెనక్కి తీసుకున్నట్టే అవుతుంది అంటుంది భయం నటిస్తూ. రాజవంశంలో ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండాలి కదా అంటుంది. నువ్వు కూడా అలానే చేస్తావు అని నాకు తెలుసు. వంశీ అసహనంగా చూస్తాడు. ఒకవేళ నువ్వు ఇచ్చిన మాటను వెనక్కి తీసుకో అంటే మా అక్క కోసం చేస్తాను, నాకన్నిటికన్నా మా అక్కే ముఖ్యం అంటుంది ఏడుపు నటిస్తూ. వంశీకి మహా మాట నిజమే అనిపిస్తుంది. ఇప్పుడెలా అనుకుంటూ ఆలోచనలో పడతాడు. వంశీ అంటూ పిలుస్తుంది మహా. మహాను చూసి ఏంటా అని చూస్తాడు. ఇదొక్కటి చెప్పు అక్క అంటుంటే వెళ్ళు అంటాడు వంశీ ఆలోచనలతో. కానీ అక్క అంటుంటే చూడు, నాకు కావాల్సింది ఏంటో నీకు తెలుసు, అది మాత్రం చెయ్యి, నువ్వు చెప్పింది చేస్తాను అంటుంది మహా. అయితే మన పెళ్లి వెంటనే జరగాలి అంటాడు వంశీ. షాక్ అయి వింటారు మహా ఇంకా రామ్లు. కోపంతో తన చేయి బిగిస్తాడు రామ్. కానీ రామ్ అంటుంటే కల్లెర చేస్తాడు వంశీ. చూడు, నీకు మీ అక్క ముఖ్యమా లేక ఆ రామ్ ముఖ్యమా అన్నది ఆలోచించుకో. నాకు మా అక్కే ముఖ్యం అంటుంది మహా. అయితే నేను చెప్పింది చేయాలి, ఏం చేస్తావో తెలీదు. రాజరికం ప్రకారం నువ్వు ఏ నిర్ణయం అయినా తీసుకోవచ్చు. అలాగే రామ్కి విడాకులు ఇవ్వాలన్న నిర్ణయం కూడా అర్థమైంది అనుకుంటాను. మహా భయంగా వంశీని చూస్తుంది. చేస్తున్నావు కదా మహా అంటూ సూటిగా నవ్వుతూ మహా కళ్ళల్లోకి చూస్తాడు. హా అంటూ కంగారుగా అంటుంది తలూపుతూ. గుడ్, ఇంక వెళ్ళు అంటూ పంపేస్తాడు. రామ్ తన ఫోన్ కింద దించేస్తాడు. ఏమైంది రామ్ అంటాడు వేణు. వేణుకి వంశీ మహాల సంభాషణ చెప్తాడు. మరిప్పుడు ఎలా? మనం ఊహించిందే వాడు చేస్తున్నాడు, నువ్వు టెన్షన్ పడకు, ఏం కాదు అంటాడు రామ్. నైట్ అవుతుంది. అందరూ కూడా భోజనం చేసి నిద్రపోతారు. కానీ రమ్య మాత్రం ఇంకా వాసు మాటల్ని తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. రామ్, ఈరోజు నేను రమ్యతో ఉండాలి అనుకుంటున్నాను. సరే రమ్య జాగ్రత్త అంటూ పంపిస్తాడు మహాని. రమ్య అంటూ రమ్య గదికెళ్తుంది మహా. మహా రావడంతో తన కన్నీటిని తుడుచుకుంటుంది మహాకు కనపడకుండా. నువ్వు ఇక్కడ అంటుంది మహాని చూసి. ఈరోజు నా ఫ్రెండ్తో ఉండాలనిపించింది, వచ్చేసాను. ఏ రాకూడదా అంటుంది నవ్వుతూ. మహా మాటకి చిన్నగా నవ్వి, మరి అన్నయ్య అంటుంది. అది ఆయనకి ఏదో పనుందంట, వర్క్ చేసుకుంటున్నారు. నాకేమో నిద్ర రావడం లేదు వెలుతురులో, అందుకే నీతో పడుకోవాలని వచ్చేసాను, ఈరోజు నీతోనే అని రమ్యతో నవ్వుతూ సరే అంటుంది. ఇద్దరు వెల్లికిలా పడుకొని ఆలోచిస్తూ ఉంటారు తమ తమ ఆలోచనలతో. మహాని పిలుస్తుంది రమ్య. ఏంటా అని అంటుంది మహా. ప్రేమంటే ఎందుకు ఎప్పుడు కూడా అర్థం కాని ఒక పుస్తకంలా ఉంటుంది. ఎందుకు ప్రేమిస్తామో తెలీదు. ప్రేమంటే సంతోషం మాత్రమే కాదు, అప్పుడప్పుడు కన్నీటిని కూడా ఇస్తుంది అని తెలిసి కూడా మనలో ప్రేమ మొదలవుతుంది. మళ్ళీ అదే ప్రేమ మనల్ని ఎంత బాధ పెట్టినా వారిని ఇంకా ప్రేమిస్తాం. ఎంత కన్నీటినైనా కూడా ప్రేమించిన మనిషి ఉంటే అది సంతోషంగానే ఉంటుంది కదా అని అనడంతో ఆలోచనలతో రామ్ని గుర్తు చేసుకుంటుంది మహా. ఈ ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు కూడా ఒక్కరి చేతిలో ఉండదు రమ్య. మనం ప్రేమిస్తాం, ఎదుటి వారిలో కూడా మనలాంటి నిస్వార్థమైన ప్రేమనే మనం కోరుకుంటాం. కానీ మనం ప్రేమ కూడా మనల్ని నిస్వార్థంగా మనల్ని ప్రేమిస్తే ఆ ప్రేమ మనల్ని ఎప్పుడు కూడా బాధ పెట్టదు. మన ప్రేమతో పొందే దుఃఖం కూడా సంతోషంగా పొందుతాం, జీవిస్తాం. కానీ బావ నన్ను నిస్వార్థంగానే ప్రేమిస్తున్నాడు అంటుంది కంగారుగా మహాని చూసి. రమ్యను వింతగా చూస్తుంది మహా. రమ్య కళ్ళలో కన్నీరు వరదలా పారుతూ ఉంటే రమ్యను హత్తుకుంటుంది మహా ఓదార్చుతూ. మహా కోగిల్లో ఓదార్పు పొందుతూ ఏడుస్తుంది. బావ నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు మహా, నాకు తెలుసు అది అంటుంటే రమ్యను ఓదార్స్తూ ఏమీ తెలియనట్టు ఏమైంది రమ్య అంటుంది కన్నీటిని వదులుతూ. సారీ మహా, నా ఫ్రెండ్గా నీతో అన్నీ షేర్ చేసుకున్నాను, కానీ ఈ విషయం నీతో చెప్పలేకపోయాను. రమ్య చూడు అంటూ రమ్యని దూరం జరిపి తన కళ్ళలోకి చూస్తుంది మహా. నీకు చెప్పాలనిపిస్తే ఏం జరిగిందో చెప్పు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఏదైనా కూడా నీ ఫ్రెండ్గా నేను మాత్రమే కాదు, నీ ఫ్యామిలీ మొత్తం నీ వెంటే ఉన్నాం అని గుర్తుపెట్టుకో. కన్నీరు వస్తే లోపల దాచుకునే సహనమూర్తులం మనం, కానీ అదే కన్నీరు మనల్ని తుఫానులా ముంచకముందే నిజాన్ని లోపల దాచకుండా నిర్భయంతరంగా మన అనుకున్న ఆప్తులకి చెప్పి ఆ కన్నీటి భారాన్ని తగ్గించుకోవాలి. మహా మాటలు వింటూ కన్నీళ్లతో మహాని హత్తుకుని ఏడుస్తోంది. ఉదయం జరిగింది మొత్తం చెప్తుంది రమ్య. మహా రమ్య కన్నీళ్లను తుడుస్తూ, చూడు వాసు అన్న ఏదో కోపాన్ని నీపైన చూపించినట్టున్నారు. అవును, లేకపోతే బావ ఎప్పుడు కూడా నాతో అలా ప్రవర్తించలేదు. నాకు తన కోపం దేనికో తెలుసుకోవాలని ఉంది మహా. మరి అడిగావా? లేదు, బావ అలా మాట్లాడేసరికి అలా నెట్టి అంటూ అక్కడే ఆగిపోతుంది. నాకు ఫస్ట్ టైం బావ అంటే భయం వేసింది. చూడు రమ్య, ప్రేమన్న చోట భయం ఉండదు, ఉండకూడదు. మనల్ని భయపడేలా చేసింది నిజమైన ప్రేమ కాదు. మనల్ని ధైర్యాన్ని నింపి మనల్ని ఎప్పుడూ కూడా వెన్నంటి ఉండి మన క్షేమం కోరుకునేదే నిజమైన ప్రేమ. ప్రాబ్లం ఏంటో తెలుసుకో, భయపడుతూ కాదు, ఎదురుగా నిలబడి. ఏదైనా కూడా నీలోని మానసిక స్థైర్యాన్ని కోల్పోవద్దు, అర్థమైందా?
అర్థమైంది, నేను బావతో మాట్లాడతాను. గుడ్ అంటూ కన్నీళ్లు తుడిచి నిద్రపోమని పడుకోబెట్టి దుప్పటి కప్పుతుంది. మహా కూడా పడుకొని కళ్ళు తెరిచి ఆలోచిస్తూ ఉంది. రమ్య, నీకు వాసు అన్నయ్య గురించి చాలా తెలియాలి. తన నిజం నీకు తెలియాలంటే తన మనసు అశాంతిగా ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తుంది అంటూ ఆలోచిస్తూ ఉంది. మహా అంటుంది రమ్య. అంటుంది మహా. నువ్వు చెప్పింది నిజం. మనల్ని భయపడేలా చేసింది నిజమైన ప్రేమ కాదు. మనల్ని ధైర్యాన్ని నింపి మనల్ని ఎప్పుడు కూడా వెన్నంటి ఉండి మన క్షేమం కోరుకునేది నిజమైన ప్రేమ. ప్రతి అమ్మాయి ఇటువంటి ప్రేమనే కోరుకుంటుంది. మరి నువ్వు అన్నయ్య నుండి పొందే ప్రేమ అని అనగానే ఆలోచనలో మునిగిపోతుంది మహా. రామ్ తనకి ధైర్యం చెప్పి తనలో భయాన్ని పోగొట్టింది తలుచుకుంటుంది. మహా నుండి ఏ సమాధానం లేకపోవడంతో మహాని చూస్తుంది రమ్య. మహా అంటుంది. రమ్య, నాకు నిద్ర వస్తుంది అంటూ పక్కకు తిరిగిపోతుంది మహా. ఎన్ని రోజులు ఇలా నిజాన్ని నీ మనసులోని కప్పిపుచ్చుతావు మహా అని అనుకుంటూ తను కూడా పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంటుంది వాసు ఆలోచనలతో. మరుసటి రోజు జానకి అదే మేనకా ద్వారా జానకిని చేరుకునే ప్లాన్ని ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేసే పనిలో పడతారు రామ్, మహా, వేణు ఇంకా రాఘవులు. జానకి తన రూమ్లో కూర్చుని బుక్ చదువుతూ ఉంటుంది. జాను మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. మెసేజ్ చూసి ఆనందంతో వంశీ ఏమో అనుకుంటూ వంశీ దగ్గరికి వెళ్తుంది జానకి, ఎవరూ చూడకుండా. వంశీ అక్కడ ఉండకపోవడంతో రాజభవనం అంతా వెతికి టెర్రస్ మీదకి వెళ్తుంది. దూరంగా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు వంశీ. వంశీ అంటూ అరుస్తూ పరుగున వంశీ దగ్గరికి వెళ్తుంది. జానకి పిలుపుతో వెనక్కి తిరిగి చూస్తాడు వంశీ. పరుగున వచ్చి వంశీని హత్తుకుని thank you, thank you Vamsi అని అంటుంటే చిరాగ్గా జానకిని పక్కకి నెడతాడు. షాక్ అయి చూస్తుంది జానకి. ఎన్నిసార్లు చెప్పాను నన్ను ఈ విధంగా ముట్టుకోవద్దని అంటాడు కోపంతో. సారీ వంశీ, సంతోషం ఆపుకోలేక అంటుంది తలదించుకొని. ఎంత సంతోషకరమైన విషయమైనా ఇది మర్చిపోవడానికి వీల్లేదు, అర్థమైందా? సరే అంటూ తలూపుతుంది. ఇంతకీ విషయం ఏంటో చెప్పు అంటాడు వంశీ. అది అమ్మ కాల్ చేసింది. చెల్లి స్టడీస్ కోసం నిన్న మనీ అడిగితే తర్వాత పంపుతానన్నావు కదా, అది అమ్మకు అందిందట. చెల్లి మెసేజ్ చేసింది, ఇంకా డీన్తో ఏ ప్రాబ్లం ఉండదు అంటుంది ఆనందంతో. జానకి చెప్పింది విని వింతగా చూస్తూ, నేను మీ ఇంటికి మనీ పంపానా ఎప్పుడు అంటాడు వంశీ. ఇప్పుడే, జస్ట్ 1 అవర్ ముందు. వంశీ జానకి చెప్పింది విని గట్టిగా నవ్వుకుంటాడు. వంశీ నవ్వును చూసి, ఏమైంది వంశీ, ఎందుకలా నవ్వుతున్నావు? నవ్వడం కాకపోతే ఇంకేంటి, అసలు నేను నీకు డబ్బు ఎందుకు పంపిస్తాను అంటాడు నవ్వుతూ. అదేంటి వంశీ, నేను నీకు హెల్ప్ చేస్తున్నాను మహాని పొందడంలో. ఆ రామ్ దగ్గర జానకిలా నటిస్తున్నావు, కానీ ఇప్పటి వరకు నా పని పూర్తి కాకుండా నీకు డబ్బులు ఎందుకు ఇస్తానా అంటాడు. మరి ఆ రోజు అడిగితే ఇస్తానన్నావు? అన్నాను, నా పని అదే, ఆ రామ్ని మహాకి దూరంగా పెడితే. కానీ నువ్వు అది చేయలేకపోయావు, ఇంకెలా ఇస్తాననుకున్నావు? కానీ వంశీ చెల్లి అకౌంట్లో. షటప్ మేనక, నువ్వు కలలు కంటూ నన్ను కూడా నీ కలలో ముంచాలని చూడకు. నా పని జరిగితేనే నీకు డబ్బు అందేది, అది ఎప్పుడైతే అప్పుడే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు చిరాగ్గా. వంశీ మాటలు విని వింతగా ఉంటుంది మేనకాకి. తనకు వచ్చిన మెసేజ్ చూసుకుంటూ, మరి ఈ మెసేజ్ డబ్బు ఎవరు పంపారు అనుకుంటుంది.
నేను అంటూ ఒక మాట వినపడడంతో వెనక్కి తిరిగి చూస్తుంది మేనక. షాక్ ఎదురుగా చూసి మహా అంటుంది. మేనక వైపు నడుస్తూ వస్తుంది మహా. నేనే పంపాను ఆ డబ్బు మీ ఇంటికి అంటుంది. నీకు నా వాళ్ళ గురించి ఎలా అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది. తెలుసుకున్నాను, మా అక్కలా నటించడానికి వచ్చింది నువ్వైతే నువ్వు ఎవరు ఏంటో మొత్తం తెలుసుకోవాలి కదా, అందుకే నీ గురించి తెలుసుకున్నాను మేనక అని అంటుంది. ఎలా అన్నట్టు చూస్తుంది మేనక. నీ మొబైల్, అందులో నీ ఫ్యామిలీ ఫోన్ నెంబర్స్ లాక్ కూడా తెలిసింది. ఎలా అంటుంది. ఒకరోజు నువ్వు నా ముందు నాకు కనపడకుండా లాక్ తీసావు, కానీ నీ వెనక మిర్రర్ ఉంది, అందులో నీ రిఫ్లెక్స్ పడింది అలా అంటుంది. మహాను వింతగా చూస్తుంది. ఏం కావాలి నీకు? నువ్వెందుకు నాకు డబ్బును పంపించావు? అసలు నాకు డబ్బు అవసరమని నీకెలా తెలుసు? ఎలా అంటే నేను నువ్వు వంశీని హెల్ప్ అడగడం చూశాను, వంశీ చేస్తాను అన్నాడు. కానీ నువ్వొక్కటి మర్చిపోయావు, వంశీ ఎలా చేస్తాడని అనుకున్నావు? తన అకౌంట్ని నేను క్లోజ్ చేయించాను కదా, అందుకే నాకు నీ మీద జాలి వేసింది, ముఖ్యంగా మీ చెల్లిపై. వారి కోసమే కదా మా అక్కలా నువ్వు ఇక్కడ నటిస్తున్నావు, లేకపోతే ఎవ్వరు కూడా ఇలా ప్లాస్టిక్ సర్జరీ చేసుకుని మరీ రారు కదా. నీకు డబ్బు ఎంత అవసరమో అర్థమైంది. మన మధ్య అమాయకురాలైన మీ చెల్లి బాధపడడం కరెక్ట్ అనిపించలేదు. నీకు నీ శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందడానికి అర్హత కలదానివి. మహా మాటలకి డౌట్గా చూస్తుంది మేనక. నేను వంశీ నీ పట్ల ఇంత ప్లాన్ చేసినా నువ్వెందుకు సహాయపడుతున్నావో తెలుసుకోవచ్చా అని అడిగింది. కాదు, నన్ను కొనాలని ప్రయత్నిస్తున్నావు, ఎందుకో చెప్పు అంటుంది మేనక. చూడు మేనక, నీ వల్ల మేమంతా బాధపడుతున్నాం నిజమే. మా అక్కని బందీ చేసి నన్ను బలవంతంగా పొందాలి అనుకున్న వంశీకి నువ్వు సహాయంగా ఉన్నావు కాదన్ను. కానీ ప్రతి మనిషి కూడా ఏదో ఒక స్వార్థానికే సహాయపడతాడని అనుకోవడం కరెక్ట్ కాదు. ఒకవేళ నువ్వు అదే స్వార్థపరులకి సహాయపడుతున్నావు కనుక అందరూ కూడా అలానే అనుకుంటున్నావు కావచ్చు. కానీ నేను ఇది చేసింది నీ కుటుంబం కోసం, నీ చెల్లెలి కోసం. కుటుంబం విలువ, వాటి ప్రేమ, బాధ్యతలు నాకు తెలుసు. ఇప్పుడు ఈ మనీ కూడా నీకు చాలా అవసరం. నేను విని నువ్వు చెప్పింది నిజమా కాదా అని ఎంక్వైరీ చేశాను. నిజమే అని తెలిసింది, వేశాను అంతే. ఇదంతా నన్ను నమ్మమంటావా అంటూ డౌట్గా చూస్తుంది జానకి. నీ ఇష్టం, నమ్మడం నమ్మకపోవడం. కానీ ఒక్కటి, ఈ విషయం వంశీకి చెప్పొద్దు. తను కూడా నీలానే డౌట్ పడితే నన్ను ఎలాగో భయపెట్టి మా అక్కని ఇబ్బంది పెడతాడు. కానీ నిన్ను కూడా ఇంకా నమ్మకపోవచ్చు. నువ్వేదో నాకు సాయం చేస్తున్నావు, అందుకే నేను ఈ డబ్బు నీ పేరు మీద వేశాను అనుకుని నిన్ను దూరం పెట్టచ్చు, లేదా ఇంకేమైనా చెయ్యొచ్చు. నీకు తెలుసు వంశీ ఎలాంటివాడు. ఒక్కసారి ఏ వ్యక్తి మీద అయినా నమ్మకం పోతే ఆ మనిషి ప్రాణాలు కూడా తీయడానికి వెనకడుగు వేయడు. అందుకే చెప్పొద్దు అంటున్నాను. నువ్వు ఈ డబ్బు కావలిస్తే తర్వాత ఇచ్చేయచ్చు. కానీ నీ ప్రాణాలకి ఏదైనా ప్రమాదం అయితే నీ ఫ్యామిలీ అనాథ అవుతుంది. నాలా ఇంకొకరు కూడా అక్కని కోల్పోయిన చెల్లి కావడానికి వీల్లేదు అంటూ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మహా. మహా ఏడుపు చూసి మేనక కళ్ళ వెంట కూడా చిన్నగా నీరు అలుముకుంటుంది. దూరం నుంచి ఇదంతా చాటుగా చూస్తున్న రామ్, రాఘవులు నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంటారు మహా యాక్టింగ్ని చూసి. వేణు మాత్రం నార్మల్గా నవ్వుకుంటాడు. మహా ముగ్గురు వైపు వచ్చి చూడనట్టుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది కన్నీరు తుడుస్తూ.
రామ్, రాఘవ్ ఇంకా వేణులు కూడా ఒక పక్కగా మేనకా చూడకుండా మహా వెనకే వెళ్తారు. మహా వెనక వీళ్ళు ముగ్గురు వెళ్తారు. ఇంకా మహాను కనురెప్ప వేయకుండా చూస్తారు ముగ్గురు. ముగ్గురిని చూసి ఏంటి అన్నట్టు కళ్ళతో సైగ చేస్తుంది. వేణు నవ్వుకుంటూ నీ యాక్టింగ్ చూసి వీళ్ళిద్దరు ఫ్యూజులు ఎగిరిపోయాయి అంటాడు నవ్వుతూ. ఇద్దరిని చూసి నవ్వుకుంటుంది మహా. మహా ఇది నువ్వేనా? చెప్పింది కాస్తైతే చేసింది కొండంతా అన్నట్టు ఉంది నీ యాక్టింగ్ అంటూ నవ్వుతాడు రాఘవ్. మహా చిన్నగా నవ్వుకుంటుంది తనలోని తాను. Thanks Raghav గారు అంటూ. ఇది దీనికి అలవాటైన విద్య రాఘవ్, మహా యాక్టింగ్ క్వీన్ అంటూ నవ్వుతాడు వేణు. నిజమే, నువ్వు చెప్తే నమ్మలేదు. మహా ఇదంతా చేయగలదా అనిపించింది, నిజంగా చేసి చూపించింది. రే రామ్, నువ్వేం మాట్లాడవేంట్రా? రామ్ మాత్రం ఇంకా అలానే మహాని చూస్తూ ఉంటాడు. రామ్ చూపుకి ఇబ్బందిగా తలదించుకుంటుంది. వేణు ఇంకా రాఘవ్లు రామ్ని చూసి నవ్వుకుంటూ రామ్ని కదుపుతారు. రామ్ స్పృహలోకొచ్చి హా అంటాడు. రాఘవ్ని చూస్తాడు. చెప్పరా, మహా యాక్టింగ్ ఎలా ఉంది? పర్లేదురా, బాగుంది అంటాడు నెమ్మదిగా. బాగుంది ఏంట్రా, అద్భుతంగా ఉంది అను అంటాడు. రామ్ ఏం చెప్తాడా అని ఆశగా చూస్తూ ఉంది మహా. హా, కానీ మరీ అంత ఓవర్ యాక్షన్ అవసరం ఏముంది అనడంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది రామ్ని. ఓవర్ యాక్షనా ఏంట్రా నువ్వనేది? అది కాదురా, మనం చెప్పింది చెప్పి వస్తే సరిపోయేది కదా. కుటుంబం, చెల్లి, అక్క అంటుంటే ఆ మేనక ఏదైనా మెలో డ్రామా చేస్తే, ఆ మేనక వంశీ దగ్గర నోరు విప్పితే అలా ఏం జరగదురా, చూడు ఖచ్చితంగా మనం అనుకున్నట్టే మహా గురించి ఆలోచిస్తుంది. I hope అలానే జరగాలి అంటూ కంగారు పడుతుంటే మహా కళ్ళలో నుండి చిన్నగా కన్నీరు వస్తూ ఉంటుంది. మహాను చూసి మహా ఏమైంది అంటాడు రాఘవ్. ఏం లేదు అంటూ అక్కడి నుండి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. ఏమైందిరా అలా వెళ్ళిపోయింది అంటాడు రాఘవ్. మహా వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు రామ్. అర్థం కాక మహా అంటూ పిలుస్తాడు వేణు. మహా నుండి ఏ సమాధానం కూడా రాకపోవడంతో ఒకరినొకరు చూసుకుంటారు. ఒకవేళ ఓవర్ యాక్షన్ అన్నందుకు బాధపడుతుందేమో, అయినా అంత బాగా చేస్తే అలా అన్నావే, వెళ్ళు వెళ్ళి తనని బ్రతిమలాడు అంటాడు రాఘవ్. నేనా? హా, ఏ అనేటప్పుడు లేని బాధ ఇప్పుడు ఎందుకు, వెళ్ళు పిలు అన్నాడు. నువ్వు రారా వేణు అంటూ వేణుని తీసుకుని వెళ్ళిపోతాడు రాఘవ్. రామ్ మౌనంగా ఉంటాడు. ఏంట్రా అలా తీసుకొచ్చేసావు, మహా ఏడుస్తుంది. ష్ అంటూ డోర్ చాటుగా నిలబడతాడు రాఘవ్. రేయ్ ఏం చేస్తున్నావురా? చెప్తాను, అంతకంటే ముందు చూడు అంటూ వేణు కూడా లోపలికి రాఘవ్లాని తొంగి చూస్తాడు. రామ్ నిశ్శబ్దంగా ఉంటాడు. నెమ్మదిగా తన అడుగులు బాత్రూమ్ డోర్ వైపే వేస్తుంటే ఇంతలో డోర్ తీసుకుని వస్తుంది మహా ఫేస్ వాష్ చేసుకుని. మహా రావడంతో అక్కడే ఆగి వింతగా చూస్తాడు రామ్. బయట రాఘవ్ ఇంకా వేణులు కూడా. రామ్, నేను కిందికి వెళ్తున్నాను, మనం నెక్స్ట్ ఏం చేయాలో చెప్తే అదే చేస్తాను, ఏం చేయాలో ఆలోచించండి అంటూ వెళ్ళబోతూ ఉంటే వెళ్తున్న మహా చేతిని పట్టుకుంటాడు రామ్. రామ్ చేతిని చూసి రామ్ వైపే తిరుగుతుంది. మహా సారీ, అనుకోకుండా అలా వచ్చేసింది, కావాలని కాదు.
రామ్ మీరేమంటున్నారు, దేని గురించి ఇదంతా అంటుంది. అదే నేను ఓవర్ యాక్షన్ అన్నందుకు నా మీద కోపంతో ఏడుస్తూ వెళ్ళావు కదా. కోపమా? లేదే అంటుంది నార్మల్గా చూస్తూ. లేదు, నీ కళ్ళ నుండి వచ్చిన నీరే చెప్తుంది. నీ కోపం నీ నటనలో దాచుకోవాలని చూడనవసరం లేదు. నటన ఏమంటున్నారు రామ్? నేను నటించడం లేదు రామ్, నాకు మీ పైన కోపం లేదు. అదే అయితే ఏడుస్తూ వెళ్ళి బయటకు ఇంత కూల్గా ఎలా వచ్చావు అంటూ మహాకళలోకి చూస్తాడు. ఏడుస్తూ వెళ్ళలేదు రామ్, కంట్లో నలకంతే. అయినా మీరు అన్న దాంట్లో తప్పేముంది నేను బాధపడడానికి అంటూ రామ్ని చూసి చిన్నగా నవ్వి, నేను కొంచెం ఎక్కువగానే ఓవర్ యాక్షన్ చేశాను, కానీ ఇక మీదట తగ్గించుకుంటాను, don't worry అంటూ ఇక మనం వెళ్దామా అంటూ వెనక్కి తిరగబోతూ ఉంటే మహా చేతిని ఫోర్స్గా లాగి తన మీదకు లాక్కుంటాడు. రామ్ గుండెలపైన పడిన మహాను తన చూపుడు వేలుతో దవడపైకి లేపి మహా కళ్ళలోకి చూస్తూ, నువ్వు ఓవర్ యాక్షన్ చేయలేదు మహా, ఎప్పటిలానే ఇంకా చెప్పాలంటే అంతకుమించి అద్భుతంగా చేశావు. రామ్ కళ్ళలోకి చూస్తూ రామ్ చూపులు తన మనసుని కలవర పెడుతుంటే ఇబ్బందిగా తలదించుకుని రామ్కి దూరంగా జరుగుతుంది. Thank you Ram అంటూ వేణు ఇంకా రాఘవులు ఇద్దరిని చూసి సంతోషపడుతూ ఉంటారు. అయినా నువ్వు ఎంత బాగా యాక్ట్ చేస్తావు అనుకోలేదు. ఎప్పుడు కూడా జానుతో యాక్ట్ చేయడమే చూశాను కానీ అబ్జర్వ్ చేయలేదు. అందుకే ఫస్ట్ టైం నిన్ను చూస్తే మీకు ఓవర్ యాక్షన్ అనిపించింది అంతే కదా అంటుంది. కంగారుగా అలా అని కాదు అంటాడు. నాకు తెలుసు రామ్, మీరు ఎప్పుడు మా యాక్ట్ చూసినా అక్కనే చూసేవారు, ఇంకా మా యాక్ట్ మీరు చూసే అవకాశం ఉండదు కూడా అంటూ నవ్వుతుంది. రామ్ కూడా మహా నవ్వును చూసి చిన్నగా నవ్వుతాడు. కావచ్చు, కానీ ఇప్పుడు మాత్రం కేవలం నిన్నే చూశాను అంటాడు ట్రాన్స్లో. రామ్ని చూస్తుంది సూటిగా. రామ్ తననే చూడడం గమనిస్తుంది. రామ్ నాకు కింద పనుంది, నేను వెళ్ళాలి అంటూ వెళ్ళిపోతుంది. మహా రావడం చూసి పక్కకు తిరిగిపోతారు వేణు ఇంకా రాఘవులు. వారిని చూడకుండా పక్క నుండి వెళ్ళిపోతుంది మహా తన కన్నీటిని తుడుచుకుంటూ. వెళ్తున్న మహాని చూస్తూ ఉంటాడు రామ్. మహా కళ్ళలో మళ్ళీ నీరు చూసి ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకుంటారు వేణు రాఘవులు. తన గదిలో కూర్చొని మహా మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది మేనక. తన మొబైల్కి కాల్ రావడంతో ఫోన్ చూస్తుంది. వంశీ కాల్ అని ఉండడంతో కంగారుగా చూస్తుంది. ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంది. మహా మాటలు గుర్తుకొస్తాయి. వంశీ గురించి నీకు తెలుసు, ఒక్కసారి ఏ వ్యక్తి మీద అయినా నమ్మకం పోతే ఆ మనిషి ప్రాణాలు కూడా తీయడానికి వెనకడుగు వేడు అన్న మాటలు తలుచుకుని భయపడుతూ ఫోన్ లిఫ్ట్ చేయదు. మరొకసారి కాల్ చేస్తాడు వంశీ. నెమ్మదిగా భయపడుతూ కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఎక్కడున్నావు నువ్వు అంటాడు కాల్ లిఫ్ట్ చేయగానే వంశీ. భయపడుతూ తన గొంతు తడారిపోతుంది మేనకాకి. నిన్నే అడిగేది అంటాడు గట్టిగా. నేను రూమ్లో అంటుంది కంగారుగా. సరే, నేను చెప్పింది పూర్తిగా విను. నువ్వు చెప్పింది విన్న తర్వాత నేను పట్టించుకోకపోయినా బాగా ఆలోచించాను. అందుకే ఒకసారి నీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వు, నేను ఎంక్వైరీ చేస్తాను. కంగారుగా లేచి నిల్చుంటుంది. మేనక నీకే వింటున్నావా అని అడుగుతాడు. హా అంటుంది తడబడుతూ. మరి ఇంకేంటి, ఆ డీటెయిల్స్ ఏవో ఇస్తే నేను తెలుసుకుంటాను అది అంటూ అమ్మ అంటూ కంగారు పడుతూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.